శివరాత్రి ముందు రోజు పరద బట్టలు అయితే ఎండలనే ఉతికేసిన అని చెప్పినా కదా, సాయంత్రం 3:30 కల్లా 4 కల్లా ఆరిపోయినాయి. ఇంకా 4 కల్లా సాయంత్రం తీసేసి ఇంకా దోమలు వస్తాయి కదా, 5 అయితే ఫుల్ దోమలు వస్తాయి అనమాట. చూడండి మా ఇంటి కిటికీలకైతే తలుపులు లేవన్నమాట. ఇంకా ఈ పరద బట్టలే కట్టేస్తా అనమాట. అందుకని ఇంకా తొందర తొందరగా ఉతికేసి ఆరిపోయినాయి కూడా, అప్పుడే మంచిగా ఆరిపోయినాయి. ఇంకా తీసేసి కొంచెం ఎండకి ఎండిన తర్వాత తీసి మంచిగా అయితే పెట్టేసిన. చిట్టి వల్ల ఆట పెట్టింది అసలు. ఈ మధ్య దానికి మస్తు లాడైపోయింది. పప్పమ్మ అయితే దానికి బాగా లాడు పెడుతుంది, నన్నైతే ఫుల్ సతాయిస్తుంది. పప్పి ఉంటే పప్పితోనే ఉంటుంది, కానీ నేను ఉంటే నాతోనే ఉంటుంది. కానీ ఏం సతాయిస్తుందంటే వామ్మో, పాలు పెడితే పాలు తాగదు, ఫ్రిడ్జ్ తెరిచే పాలు పోయి అంటది. మళ్ళీ మస్తు కోపం తెప్పిస్తుంది, అరుస్తుంది అరుస్తుంది అరుస్తుంది, చెవులు మొత్తం రంధ్రాలు పడేటట్టు అరుస్తుంది అనమాట. ఇంకా కిటికీ పరదలు ఇంటి పరదలు అయితే మొత్తం వేసేసిన. ఇంకా పండుగ రోజు అయితే ఇంట్లో పని అయితే చేసేసుకుందాంలే అనేసి. ఇంకా మా ఆయన అయితే సాయంత్రం 5 అయ్యేసరికి మళ్ళీ గ్యాస్ది బంద్ చేస్తారు కదా అనేసి గ్యాస్ అయితే తీసుకొచ్చేసిండు. ప్రాణం అయితే లేసి వచ్చిందిరా దేవుడా అనిపించింది నాకు. ఎందుకంటే గ్యాస్ లేకుంటే ముప్ప తిప్పలు పెట్టింది నన్ను. అంటే రైస్ కుక్కర్లో ఇంకా మళ్ళీ వండనురా దేవుడా, మళ్ళీ ఎప్పుడన్నా గ్యాస్ అయిపోతేనే దాన్ని ముట్టుకుంటా అనిపించింది. ఎందుకంటే 5 నిమిషాలు 10 నిమిషాలు అయిపోయే వంట గంటలు గంటలు కూర్చున్న దాన్ని చూసుకుంటూ మళ్ళీ షాక్ కొడుతుందేమో అనుకుంటా. అందరు ఎట్లా వండుతారో ఏమో కానీ నాకైతే ఫుల్ భయం అయిందనమాట. మీరైతే రైస్ కుక్కర్లో అన్నం వండుతారా? మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది? నా ఎక్స్పీరియన్స్ అయితే ఇట్లుందనమాట. మీరైతే ఒక లైక్ చేసేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.